నమస్తే. రేపు మృగశిర కార్తె వస్తుంది. ఆ రోజు అందరూ చేప మందు తీసుకుంటారు. కొంతమంది ఇంగువ ఇంగువని మెడిసిన్ లాగా వేసుకుంటారు. ఈరోజు మనం ఆ ఇంగువని మెడిసిన్ లాగా ఎలా వేసుకోవాలనేది చూద్దాము. చేప మందు వేసుకుంటారు, కానీ అది అందరికీ సాధ్యం కాదు, అందరూ వేసుకోరు. కాబట్టి ఇంగువని వేసుకుంటే ఈరోజు వేసుకుంటే మంచిది అని చెప్తూ ఉంటారు. కాబట్టి మేము కూడా ప్రతి సంవత్సరం దాన్ని వేసుకుంటాము మృగశిర కార్తి రోజు. నేను అది మీకు ఎలా వేసుకోవాలనేది ఈరోజు చూపిస్తాను. నేను దానికి కావాల్సినవి బెల్లం. బెల్లాన్ని కొంచెం ఇలా పొడి చేసి పెట్టుకుందాము. తర్వాత ఇది Palinguva అండి. Palinguva ఇట్లా ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి. ఇంగువ అంటే మామూలు ఇంగువ కాదు, పాల ఇంగువ అని తీసుకోవాలి మనం షాప్లో. ఈ పాల ఇంగువ చాలా మెత్తగా తెల్లగా ఇలా ఉంటుంది. దీనికి మనం కొంచెం బెల్లాన్ని మిక్స్ చేసి ఇంత శనగ గింజంత లేదంటే బఠానీ గింజంత చేసుకొని ఉండలు చేసుకొని అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వేసుకుంటే ఉబ్బసానికి, మన శ్వాసకోశ సంబంధ వ్యా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నప్పుడు వాటికి ఇది బాగా పనిచేస్తుందని చెప్పి మన పెద్దలు పూర్వీకులు చెప్పారు. మా పెద్దలు కూడా ఏదైనా చెప్తే వాళ్ళు వాళ్ళు చెప్పిన ప్రకారం మేము కూడా వేసుకుంటున్నాము. అది మీకు కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలా కలుపుకోవాలనేది చూపిస్తాను. ఇట్లా మేము టూ ప్యాకెట్స్ తీసుకున్నాము. ఇలా ఉంటుందండి, తెల్లగా Palinguva అంటారు. ఇది చంటి పిల్లలకి కూడా వాడతారు. దీన్ని ఇలా మిక్స్ చేసేసి కొంచెం బెల్లం కలుపుతాము. బెల్లం పొడి చేసుకున్నాము. అదే ముద్ద మంచిగా రావడం కోసం బెల్లం కలిపి వేసుకుంటారు. ఈ బెల్లాన్ని దీన్ని ఇట్లా మిక్స్ చేసేసి రెండింటిని బాగా కలిపేసి ఇలా ముద్ద చేద్దాము.
బాగా ఇలా ఇలా అంటూ ఉంటే అది కొంచెం జెల్లీగా అనిపిస్తుంది కాబట్టి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఎంతమంది ఉంటే అంతమంది అంతమందికి ఇలా బఠానీ గింజంతా చూసారా, ఇలా బఠానీ గింజంతా రెడీ చేసి పెట్టుకుందాం. ఇలా ఇలా ముద్దలు చేసుకోవాలి రౌండ్. ఇది ఇలా అన్నిటిని ఇలా చిన్న చిన్నగా ముద్దలు చేసి పెట్టేసుకొని దాన్ని మనము ఇలా గొంతులో వేసేసుకొని మింగేసేయాలి. ఇది రే మేము రేపు మార్నింగ్ వేసుకుంటాము. అలా పెట్టు రెడీ చేసి పెట్టించుకుంటున్నాము. వేసుకొని మింగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, అరగంట మనం ఏమి వాటర్ ఏది తీసుకోకుండా పరిగడుపున వేసుకుంటే చాలా మంచిది అని మన పెద్దలు చెప్తున్నారు. అలాగే దాన్ని మేము కూడా ప్రతి సంవత్సరం వేసుకుంటూ ఉంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు, నా ఇన్ఫర్మేషన్ మీకు బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగపడాలి అని కూడా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.